హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ 2026 కొత్త సంవత్సరం శుభాకాంక్షలండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇంకొచ్చేసి సంవత్సరం మారుతుంది అంతేగాని రోజులు ఏం మారదు అనని కానీ అనుకుంటాం, కానీ మనము మనుషులమే కదండి. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, చిన్న చిన్న బాధలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, సంతోషాలు ఉంటాయి. అవన్నీ కష్టాలన్నీ పోయి మంచి రోజులు వస్తే బాగుండు, ఈ సంవత్సరమైనా మంచి రోజులు వస్తే బాగుండు అని కోరుకునే వాళ్ళం చాలామంది. వాళ్ళల్లో నేను కానీ ఉన్నాను. అలా అయితే అందుకోసమని అందరూ బాగుండాలి, వాళ్ళు అనుకున్నవన్నీ నెరవేరాలి అనని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు అయితే స్పెషల్ వచ్చేసి కువైట్ ఫుడ్ అయినా స్పెషల్ మజ్బూస్ అయితే చేస్తున్నానండి. ఇదిగో చికెన్ అయితే తెచ్చేసాను. ఇంకా లేట్ అయిపోయింది ఇప్పటికే, పిల్లలు ఇంకా ఆకలి అంటున్నారు, ఏం చేయను, చికెన్ కోసం వెళ్తే అక్కడైతే లేట్ అయిపోయింది. ఇంక ఈరోజు జనవరి ఫస్ట్ కదా ఎక్కువ, అందులోకైతే పచ్చికారం అయితే చేసేస్తున్నాను. ఇంకా డక్కూస్ చేయను, లేట్ అయిపోతుందని డక్కూస్ అయితే చేయట్లేదు. మీరేం చేస్తున్నారండి ఈరోజు స్పెషల్ అయితే? ఇంకా మటన్ అయితే తెద్దాం అనుకున్నా కానీ మటన్ దొరకలేదు. ఇంకా సర్లేండి, పిల్లలు కానీ చికెన్ అయితే తింటారు ఇష్టంగా. ఇంక ఇదిగో ఇక్కడ ఈ సైడ్ అయితే ముక్కలు పేల్చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో వేసి బాగా డెకరేషన్ అని ఏమంటారు నాకు తెలియదు, ఇందులో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా అన్నట్టు మీరేం చేశారు, ఇంకెంతసేపు ఇదే మాట అంటారా? ఇదిగో చూడండి, అందులో పచ్చికారము ఎర్రగడ్డ అంతా ఇంత బాగుందో చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, చాలా బాగుంది. ఇంకా ఇది కొంతసేపు దమ్ముకైతే ఇంకా తినడమేనండి. కొంతసేపు దమ్ముకైతే పెట్టేసి ఇంకా దమ్ము అయిపోయింది, ఇంకా తింటున్నాం మేమైతే. రండి మీరు తిందురు. మజ్బూస్ సూపర్ సూపర్. ఈరోజు పిల్లలు ఆకలి అంటున్నారు, లేట్ అయిపోయిందని తొందర తొందరగా అయితే చేశాను. అయినా పర్లేదండి, బాగానే ఉంది. ఇంకా పిల్లలు అయితే తింటున్నాము చూడండి, కూర్చొని తింటున్నాము. ఇంకా మా పిల్లలు అయితే <clears throat> లడ్డు అయితే సతాయిస్తున్నాడు, ఇంకా అందుకని కొంచెం ఇదిగో ఇంకా మేము తింటున్నాము. పిల్లలైతే అయినా సరే మమ్మీ చాలా బాగుంది అంటున్నారు. ఇదిగో తినండి మీరు ఒక ముద్ద అయితే. ఇదిగో ఇంకా లడ్డు తినిపిస్తే అస్సలు తినడు, ఏదో అలా కూర్చొని పక్కకు జరుపుకోనా వీడియో తీసుకోవాలంటే కూడా మమ్మీ నన్ను వచ్చి కూర్చున్నాడు అనమాట పక్కనైతే. ఇంకా పోయిన సంవత్సరం అయితే మా ఇంటికాడ ఉన్నాము, మా ఊర్లో అక్కడ. ఇంకా ఈ సంవత్సరం ఇక్కడ ఉన్నాము. అంతే, ఏదో కాకపోతే ఈసారి అయితే మేము నైట్ మేలుకొని బాగా అయితే పిల్లలు ఎంజాయ్ చేశారు. ఇంకా తినేసామండి. అలా కొంతసేపు ఉండేసి సాయంత్రం అయితే చెత్తలు అయితే తోసేస్తున్నాను. గిన్నెలు కడగాలి ఇంకా. ఇంకా అలాగే ఈ చెత్తలు తోస్తున్నాను. ఇంకా మీ పనులు అయ్యాయా? ఏం చేశారు? ఇంకా అన్నట్టు ఇంకా ఏం చెప్పాలబ్బా, ఇంకా అంతే అండి. అందరూ అనుకున్నవన్నీ నెరవేరి ఏదో ఉంటుంది కదా, ఏదో ఒకటి సాధించాలి అని కొందరికి, అలా వాళ్ళ అనుకున్న పనులన్నీ జరిగి హ్యాపీగా ఉండాలి అని నేనైతే కోరుకుంటున్నాను. అలాగే కొంచెం మోనిటైజేషన్కి అయితే కొంచెం దగ్గరలో ఇంకా ఉందిలేండి, 3 మంత్స్ అనుకుంటున్నా. 3 మంత్స్లో సక్సెస్ అవుతానేమోనని. మీ సపోర్టు కావాలండి, కొంచెం ప్లీజ్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మా వీడియోలు చూస్తారని. చాలా చాలా thanks అండి అందరికీ. మా వీడియోలు చూసి నాకు సపోర్ట్ చేస్తున్న వారికి చాలా thanks. Bye అండి అందరికీ. మరొక మంచి వీడియోతో మీ ముందు.